కాదు దేవ్ బ్రో, నేను 10 లక్షలు చెక్ ఇద్దామంటే తీసుకోలే బ్రో వాళ్ళు.
ఈ జనాలు మారారు బ్రో. బ్రో, కొన్ని వాటర్ ఇస్తారా తాగడానికి?
ఒక్క నిమిషం సారు, తెస్తా.
ఓ thank you. అవును, ఇంతకు ఏం చేస్తుంటావు బ్రో నువ్వు?
ఎవరు నానాగా ఇప్పుడు ఎద్దులకు మేత వేసి పెండ వేస్తూనే ఉంటాయి, నన్ను ఎత్తుతూనే ఉంటాయి. ఇంకా ఇవే పనులే ఉంటాయన్న మాకి.
బ్రో, చూడడానికి చదువుకున్న లాగా ఉండవు. ఏం పనులు బ్రో ఇవన్నీ, పనికి మాలిన పనులు. నేను చూడు రోజు ఆడుతూ పాడుతూ 1,00,000 రూపాయలు సంపాదిస్తా తెలుసా?
రోజుకి 1,00,000 రూపాయలా?
బ్రో ఇది ఇంకా చీప్ బ్రో, ఇట్టే నిమ్మని ఇంకా 5 నిమిషాల్లో 5 లక్షలు వస్తాయి బ్రో నాకు.
బ్రో, మేము అర్ధ గంటలు సంపాదించేది నువ్వు జీవితకాలమున సంపాదించాలి. మేము పని చేస్తాం, అది చేయి. వద్దంటే దుడ్లు వచ్చి నీ అకౌంట్లో పడుతుంటాయి.
చెప్పిన పని చేసినావంటే రేపటి రోజు ఇద్దరు బంగారు గ్లాస్ లో పాలు తాగుతావు బ్రో.
అట్లా నా బ్రో, ఇంతకేం చేయాలి బ్రో నేను?
వెరీ సింపుల్, నేను ఒక లింక్ పంపిస్తా. ఒక 1000 రూపాయలు బెట్టింగ్ చేసుకున్నావు అనుకో, విన్ అయితే 5 సెకండ్లు 10,000 వస్తాయి.
బ్రో నీకు ఆన్లైన్ గేమ్ నేర్పిస్తా, ఆ గేమ్ కి 50,000 బెట్టింగ్ వేసుకో, అర్ధ గంటలో 5 లక్షలు వచ్చేస్తాయి నీకు, ఓకేనా?
బెట్టింగ్ లో పెట్టు, లక్షలు కొట్టు.
ఏం బ్రో?
నిశ్చయం తప్పి నా కొడకలారా, మీ అక్కడ గల బొప్పల మాటలినే ఆన్లైన్ గేమ్లలో పెట్టి ఉన్న 2 ఎకరాలు అమ్ముకుంటే ఇప్పుడు మా అప్ప తెచ్చి మన ఎద్దుల కాడ గాసం పెట్టండి నన్ను. మళ్ళీ అక్కడిక్కడ పోయి నా వద్దకు వచ్చి నాకు బెట్టింగ్ల గురించి చెప్తారులే.
అబ్బో, అంటే నీది కూడా మా పరిస్థితేనా బ్రో?